మందమర్రి ఏరియాలోని కాసిపేట గనిలో పనిచేస్తూ శనివారం ఉద్యోగ విరమణ పొందిన కార్మికుడు మేడ సమ్మయ్యను కాసిపేట గని మేనేజర్ భూశంకరయ్య, తోటి కార్మికులు, కుటుంబ సభ్యులు పూలమాలలు శాలువాలతో ఘనంగా సన్మానించి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గని మేనేజర్ భూశంకరయ్య మాట్లాడుతూ పదవి విరమణ కార్మికుడైన మేడ సమ్మయ్య కంపెనీలో విశిష్ట సేవలు అందించారని కొనియాడారు. విరమణ అనంతరం ఆయన సుఖ సంతోషాలతో జీవనం కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గని మేనేజర్ భూశంకరయ్య, A I T U C branch secretary Dagam Mallesh, Meenugu Lakshminarayana, I N T U C క్రమశిక్షణ సంఘం chairman Kampelli Sammaiah, vice president Devi Bhumaiah, Mitta Suryanarayana, Venkataswamy, Ravinder, T B G K S Vaddala Rajanna, Bairishankar, S C S T నాయకులు కొనుకుల తిరుపతి, కృష్ణ, ఎస్టీ నాయకులు బానోస్ తిరుపతి, సంక్షేమాధికారి మీర్జా గౌడ్, అండర్ మేనేజర్ నిఖిల్, వంశీకృష్ణ, వెంకటేష్ మరియు మాజీ జడ్పీటీసీ సత్తయ్య, రాపర్తి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రావాల్సిందిగా కోరుతున్నాం. షేర్ నెక్స్ట్
అన్న వెనక ఇటు చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
కోరుతున్నాం. మన ఆపరేటర్గా వారి యొక్క శేష జీవితం మొత్తం ఈరోజు వీడుకోలు గుర్తుండాలని.
అందరికీ శుభోదయం. కార్మికుల మన్నల.
శ్రీమతి అండ్ శ్రీ మేడ విజయ సమ్మె కార్మికులకు సేవలు అందించి మీ ఉద్యోగ జీవితం.
ఇక్కడ చూడండి.
నేను ఈ బా- నేను ఈ భూమి రానికి మా అమ్మ నాన్న తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత ప్రకృతి నన్ను ఇంత పెద్ద చేసింది, ఒక వ్యక్తిగా చేసింది. నేను సింగరేణిలో జైన్ గానికి జీపీ రావు తండ్రి, మనం సింగరేణి తల్లిని సింగరేణి తల్లి అనుకుంటాం, ఆయన తండ్రి అయితే తల్లి. అప్పుడు వచ్చిన వ్యక్తులందరూ కూడా గాను ఇవాళ నాతో మిత్రులు చాలామంది దిగిపోవడం జరిగింది, ఇంకొందరు ఉన్నారు. మనము సింగరేణిలో జాబ్ దొరికిందంటేనే గొప్ప విషయం. ఇక్కడ ఉన్న ఇండస్ట్రియల్ సింగరేణి పెద్ద కంపెనీ దొరకడం పెద్ద విషయం. అందులో నన్ను ఎంత వ్యక్తిగా ఆ, తీర్చిదిద్దిన సింగరేణి కంపెనీకి నేను నా నేనేమిచ్చి రుణం తీర్చుకోవాలంటే ఇంకా చేసే సర్వీసు ఉంటుండే బాగుండని నాకు అనిపిస్తుంది.
నాకు అనిపిస్తుంది. సరే, నా కోసం దాగమనేష్ గారు అట్లా గౌరవ మేనేజర్ గారు మాట్లాడడం జరిగింది. రేపు కార్యక్రమం ఉంటుంది, నేను చేసే కార్యక్రమం ఉంటుంది. దయించి ఎన్వీఆర్ గార్డెన్లో ప్రోగ్రాం ఉంటుంది కనుక దయించి మీరందరూ కూడాను జనరల్ షిఫ్ట్ షిఫ్ట్ ఇంకో బ్యాక్ షిఫ్ట్ వాళ్ళకు కూడా నేను గుర్తు చేస్తాను. ఆఫీసర్స్ రేపు పన్నెండు గంటలకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం.
మన సమ్మయ్య గారికి వారి కుటుంబ సభ్యులతో వారి శేష జీవితం సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. అలాగే ఎవరైతే చాలా కాలం అంటే ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల పాటు సర్వీస్ చేసి రక్షణతో ఉద్యోగం చేసి కమిట్మెంట్తో బాధ్యతగా అంకిత భావంతో పనిచేసి ఇలా దిగిపోతున్నారో వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ఇప్పటి యూత్ వారి అడుగుజాడల్లో నడిచి వాళ్ళని స్ఫూర్తిగా స్వీకరించి అదే బాటలో నడిచి రక్షణతో ఉత్పత్తి చేయడానికి మన కంపెనీకి ఆ విధంగా ఉద్యోగం చేస్తూ రక్షణతో ఉత్పత్తి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జూన్ స్టార్టింగ్లోనే కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం, మధ్య మధ్యలో కూడా మాట్లాడుకున్నాం జరిగింది. ఫ్యాటల్ ఫ్రీ జూన్ అని సింగరేణిలో మనకు ఒక నినాదం మొదలైంది. మే మే నెల నుంచే స్టార్ట్ చేసినాం అది. గతంలో ఎక్కువ సంవత్సరాలు జూన్లో ఫ్యాటల్ జరిగినాయి కాబట్టి సింగరేణిలో జూన్లో కొంచెం ఎక్కువ జాగ్రత్త ఉండాలని. సో లాస్ట్ రోజుకు రేపటికైతే జూన్ అయిపోతుంది. ఇప్పటి వరకు ఎట్లయితే ఉన్నారో అదేవిధంగా ఇంకొంచెం అప్రమత్తత, చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నా కూడా అవి కూడా జరగకుండా అప్రమత్తంగా ఉండి ఎవరికి సంబంధించిన ఉద్యోగానికి సంబంధించిన ఎస్ఓపీలు వారు పాటించి మనం తీసే బొగ్గు రక్షణతో తీయాలని, చెమట చెమటతో తీయాలని కానీ రక్తంతో కాదు, అదొక్కటి గుర్తుపెట్టుకొని ఎవరికి బాధ్యతగా వాళ్ళకి అప్పగించిన ఎస్ఓపీలను అవి పాటిస్తూ రక్షణతో ఉద్యోగం చేయాలని మరొకసారి ఎవరైతే దిగిపోతున్నారో వాళ్ళందరి వాళ్ళు చేసిన సేవలను దృష్టిలో ఉంచుకొని వారి స్ఫూర్తిని తీసుకొని అందరూ వాటిని పాటించాలని మరొకసారి సమ్మయ్య గారికి వారి శేష జీవితం ఆరోగ్యంగా ఆనందంగా కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.